వైకాపా నేతల బెదిరింపులతో అదృశ్యమైన పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం ఎంపీడీవో వెంకటరమణారావు ఆచూకీ ఇంకా లభించలేదు. ఏలూరు కాలువలో గాలించినా ప్రయోజనం లేకపోయింది. రమణారావు అదృశ్యానికి దారితీసిన ఫెర్రీ బకాయిల వివరాలివ్వాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు.
ఈ నెల పదిహేనున అదృశ్యమైన నర్సాపురం ఎంపీడీవో వెంకటరమణారావు ఆచూకీ ఇంకా లభించకపోవడం ఆందోళన కలిగిస్తోంది. ఆయన కోసం కృష్ణా జిల్లా పెనమలూరు పోలీసులు విస్తృతంగా గాలిస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా మాధవాయిపాలెం రేవు నిర్వహణలో వైకాపా నేతలు సాగించిన ఆర్థిక అక్రమాలే రమణారావు అదృశ్యానికి కారణంగా కనిపిస్తోంది. రేవుకు ఏటా ఫిబ్రవరి, మార్చి నెలల్లో వేలంపాట నిర్వహించాలి. మార్చి ముప్పై ఒకటితో రేవు వేలంపాట గడువు ముగిసినా ఎన్నికల నేపథ్యంలో కొత్తగా పాట నిర్వహించలేదు. నిబంధనల ప్రకారం అధికారులే రేవు నిర్వహణ బాధ్యతలు తీసుకోవాలి. కానీ వైకాపా నేతలు చక్రం తిప్పి పాత పాటదారుడికే రోజూ లక్షా రెండు వేల తొమ్మిది వందల నాలుగు రూపాయలు చెల్లించేలా అప్పగించేశారు. అయితే రెండు నెలలుగా డబ్బులు చెల్లించకుండా యాభై నాలుగు లక్షల రూపాయలు బకాయిలు పెట్టేశారు. వైకాపా నేత మాజీ చీఫ్ విప్ ప్రసాద్ రాజు అండతోనే ఫెర్రీ పాటదారు సొమ్ము చెల్లించకుండా తనను దబాయిస్తున్నట్లు రమణారావు లేఖలో రాశారు.
పంట గురించి ఏదో ఇష్యూ జరుగుతుంది అక్కడ. ఆల్రెడీ డబ్బులు కట్టట్లేదు వాడు. ఈయన కంటిన్యూస్ ప్రెషర్ తీసుకురావడం వల్ల ఈయన హెరా ఈయన్ని హెరాస్ చేయడం స్టార్ట్ చేశారు with support of ex Y C P M L A Prasad Raju గారు. మాతో చెప్పారు, బట్ అది ఏం కాదు, అది మాట్లాడదాంలే, ఒకవేళ ఇన్ కేసు ఏమైనా అయితే మాట్లాడి చూడొచ్చు, మనదేం ఇష్యూ ఉంటుంది, వాళ్ళు డబ్బులు కట్టకపోతే మనం ఏం చేస్తామని చెప్పాము. బట్ ఆయన కన్విన్స్ అవ్వలేదు. ఆయన అనుకుంటారేమో అని చెప్పి ఆయన్ని కట్టించాల్సిన బాధ్యత ఆయనది కాబట్టి ఆయన దగ్గర నుంచి రికవర్ చేస్తారనే ఉద్దేశంతో ఆయన దీనికి చేయాల్సి వచ్చింది. ఆయన ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యి ఆయన కంటిన్యూస్గా హెరాస్ చేసిన ప్రసాదరాజు గారును, ఆ పంట నడిపిన ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి.
గత మార్చి ముప్పై ఒకటినే రమణారావు రిటైర్ కావాల్సి ఉన్నా ఇంకా రిలీవ్ చేయలేదు. ఈ రేవు నిర్వహణ విషయంలో తనను బాధ్యుణ్ణి చేస్తారనే భయంతో మనస్తాపానికి గురయ్యారు. ఈ నెల పదిహేనున ఫోన్ రాగానే తాను మచిలీపట్నం వెళుతున్నారని హడావిడిగా బయటకు వెళ్లినట్లు కుటుంబ సభ్యులు చెప్తున్నారు. బైక్పై వెళ్లిన రమణారావు ఈ నెల పదిహేనున మధ్యాహ్నం మచిలీపట్నం రైల్వే స్టేషన్కు పార్కింగ్లో బైకు నిలిపారు. అదే రోజు మధ్యాహ్నం మచిలీపట్నం యశ్వంత్పూర్ ఎక్స్ప్రెస్ ఎక్కారు. రైలు విజయవాడ శివారులోని మధురానగర్ స్టేషన్ వద్ద నెమ్మదించడంతో అక్కడ దిగారు. అక్కడి నుంచి ఇంటికి వెళ్లకుండా రాత్రి పది గంటల వరకు ముత్యాలంపాడు, సత్యనారాయణపురం చుట్టుపక్కల ప్రాంతాల్లో తిరిగినట్లు గూగుల్ టైమ్లైన్లో నమోదైంది. రాత్రి పది నుంచి ఒంటి గంట వరకు మధురానగర్ పరిసర ప్రాంతాల్లో తిరిగిన వెంకటరమణారావు ఆ తరువాత లేఖ రాసి దాన్ని ఫోటో తీసి ఇంటికి వాట్సాప్ చేశారు. అనంతరం ఏలూరు కాలువలోకి దూకినట్లు అనుమానిస్తున్నారు. ఏలూరు కాలువలో ముప్పై మంది సిబ్బంది రెండు పడవల ద్వారా బుధవారం రాత్రి వరకు గాలింపు చర్యలు చేపట్టినా ఫలితం లేదు. గాలింపు కొనసాగించనున్నారు.
దర్యాప్తులో మనకు వెలుగు చూసిన ఇతర అంశాలను బట్టి ఇక్కడ ఈ ఏలూరు కెనాల్ దగ్గర అతను లాస్ట్ యాక్టివిటీ కనుగొనడం జరిగింది. ఈ కెనాల్లో అతను అతను రాసిన సూసైడ్ నోట్లను బట్టి ఈ కెనాల్లో దూకి ఉంటాడనే ఉద్దేశంతో సెర్చ్ ఆపరేషన్ చేస్తున్నాము.
తనకు ఉద్యోగమే జీవనాధారమని, పాటదారుడు ప్రభుత్వానికి సొమ్ము చెల్లించేలా చర్యలు తీసుకోవాలంటూ రమణారావు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు లేఖ రాశారు. తన చిన్న కుమారుడికి ఉద్యోగం ఇప్పించాలని, రిటైర్మెంట్ పింఛను భార్యకు అందేలా చూడాలని కోరారు.